Team India one day test format captain Shubman Gill ప్రస్తుతం టీ20 జట్టుకు వైస్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. వన్డే టెస్టుల్లో బ్యాటర్గా నిరూపించుకున్న గిల్ షార్ట్ ఫార్మాట్లో మాత్రం ఫ్లాప్ అవుతూనే ఉన్నాడు. అతను ఫెయిల్ అవుతున్న కోచ్ గంభీర్ వరుసగా అవకాశాలు ఇస్తూనే ఉన్నాడు. ఇప్పుడు ఇదే విమర్శలకు దారితీస్తోంది. టీ20లో అంచనాలను అందుకోలేకపోతున్న గిల్ దారుణమైన ఆట తీరుతో విమర్శలను మూటగట్టుకుంటున్నాడు. అసలు ఇలా విఫలమవుతున్న ఆటగాడికి ఎందుకు అవకాశాలు ఇస్తున్నారో బోర్డు పెద్దలకి తెలియాలి. గడిచిన కొన్ని ఇన్నింగ్స్ల పరంగా చూసుకుంటే గిల్ అంత గొప్పగా బ్యాటింగ్ చేయలేదు. కనీసం ఒక్క హాఫ్ సెంచరీ కూడా నమోదు చేయలేదు. జట్టు విజయంలో కీలక పాత్ర పోషించలేదు. గిల్తో పోల్చి చూస్తే సంజు శాంసన్ అద్భుతమైన ఆటగాడు. రింకు సింగ్ కూడా అత్యంత ప్రమాదకరమైన ప్లేయర్. అయితే గిల్ కోసం సంజు శాంసన్ను గౌతమ్ గంభీర్ రిజర్వ్ బెంచ్కు పరిమితం చేశాడని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అతనికి దక్షిణాఫ్రికా జట్టు మీద అద్భుతమైన రికార్డు ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని అవకాశాలు ఇవ్వాల్సింది పోయి గౌతమ్ గంభీర్ అతన్ని రిజర్వ్ బెంచ్కే పరిమితం చేస్తున్నాడు. వచ్చిన అవకాశాలను గిల్ ఏమాత్రం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాడు. దక్షిణాఫ్రికా టీ20 సిరీస్లో అతడు తొలి మ్యాచ్లో 4 పరుగులు చేశాడు. రెండో మ్యాచ్లో తొలి బంతికి అవుట్ అయ్యాడు. మూడో మ్యాచ్లో 28 పరుగులు చేశాడు. అది కూడా అత్యంత కష్టంగా బ్యాటింగ్ చేశాడు. యాన్సన్ బౌలింగ్లో ఫుట్ వర్క్ సరిగ్గా లేకపోవడంతో గిల్ అవుట్ అయ్యాడు. గిల్ కోసం గౌతమ్ గంభీర్ బుమ్రాను వైస్ కెప్టెన్సీ నుంచి పీకేశాడు. రింకు సింగ్ ను జట్టు నుంచి పక్కన పెట్టాడు. సంజు శాంసన్ ను రిజర్వ్ బెంచ్కు పరిమితం చేశాడు. వాషింగ్టన్ సుందర్ పరిస్థితి కూడా అలాగే చేశాడు. ఇలా ఇంతమందిని బలి పెట్టినప్పటికీ గిల్ ఏమాత్రం ఆకట్టుకోలేకపోతున్నాడు. ఇలా గిల్ వరుసగా విఫలమవుతున్నప్పటికీ అవకాశాలు రావడం, పైగా అతడే వైస్ కెప్టెన్ కావడం, అన్నింటికంటే ముఖ్యంగా ఓపెనర్గా ప్రమోషన్ ఇవ్వడం పట్ల గౌతమ్ గంభీర్ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. హార్దిక్ పాండ్యా దేశవాళీ క్రికెట్లో తనను తాను నిరూపించుకున్న తర్వాతే జట్టులో అవకాశం ఇచ్చారు. కానీ గిల్ విషయంలో మాత్రం మేనేజ్మెంట్ ఎక్కడా లేని ఉదాసీనత చూపుతోంది.